పితామహ పత్రిజీ హృదయపూర్వకంగా నమస్కారం తెలుపుకుంటూ కాంతితో అనుసంధానం రెండో వారమైన కార్యక్రమానికి వీక్షిస్తున్నటువంటి ధ్యానమిత్రులందరికీ నా యొక్క హృదయపూర్వకమైనటువంటి నమస్కారం. ఈ అద్భుతమైన కార్యక్రమంలో మనం ప్రతి వారం ఎంతో అద్భుతంగా ధ్యానాన్ని, జ్ఞానాన్ని తెలుసుకోబోతున్నాం. మనం ప్రతి వారం ఒక్కొక్క సబ్జెక్ట్ పైన కొంత జ్ఞానాన్ని, దాని మీద ధ్యానాన్ని మనం చేసుకోబోతున్నాము. ఈ వారం నుంచి మన యొక్క ఒక్కొక్క కార్యక్రమంతో ఒక్కొక్క సబ్జెక్ట్ తోటి మనం తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాము. మనం ఈరోజు తెలుసుకోబోయే అంశం ఏదైతే ఉందో మన యొక్క చక్రా సిస్టమ్ మీద. మనం ఎప్పుడైతే ధ్యానం చేస్తూ ఉంటామో, ధ్యాన సాధన చేస్తున్నటువంటి ప్రతి ఒక్క సాధకుడు ఎక్కువగా ఈ చక్ర సిస్టమ్స్ గురించి, చక్రాస్ మీద ఎంతో జ్ఞానాన్ని పొందుతూ ఉంటారు. ఈ చక్రా సిస్టమ్ అంటే ఏంటి, చక్రాస్ అంటే ఏంటి, ఇవి ఎక్కడుంటాయి, ఇవి ఎలా పనిచేస్తాయి, వాటిని ఎలా సరి చేసుకోవాలి, సరిగా లేకుంటే ఏ రకమైన పరిస్థితులు మనం మన జీవితంలో ఎదుర్కొంటూ ఉంటాం అనే వాటి గురించి మనం తెలుసుకోబోతున్నాము. ముందుగా ఈ చక్రాస్ అనేవి కూడాను మన యొక్క రెండవ శరీరమైన, మనకు కనిపించేది ఈ భౌతిక శరీరము, కనిపించకుండా ఆస్ట్రల్ శరీరాలు, ఆస్ట్రల్ బాడీస్, సూక్ష్మ శరీరాలు ఇంకా 6 ఉన్నాయి. 7 శరీరాల కలయికే మనకు కనిపించేటటువంటి భౌతిక శరీరం. ఈ రెండవ శరీరం ఏదైతే ఉందో, మొదటి శరీరాన్ని భౌతిక శరీరం అంటే, రెండవ శరీరం ప్రాణమయ శరీరంలో మన చక్రా సిస్టమ్ అంతా కూడా ఏర్పడి ఉన్నది. ఈ భౌతిక శరీరంలో ఉన్నటువంటి నాడులు రక్తాన్ని ఎలా సరఫరా చేస్తుంటాయో శరీరం మొత్తానికి, మన ప్రాణమయ శరీరంలో ఉన్నటువంటి ప్రాణనాడులు కూడా ప్రాణశక్తిని మొత్తం సరఫరా చేస్తుంటుంది మన శరీరానికి. ఇవి పైనుంచి కింది వరకు సమస్థితిలో ఎప్పుడూ ప్రవహిస్తూ బ్యాలెన్స్డ్గా ఉంటూ ఉంటాయి. ఎప్పుడైతే వాటిలో బ్యాలెన్స్ తప్పిందో దానికి సంబంధించినటువంటి భౌతికపరమైనటువంటి పరిస్థితులు మనం ఎదుర్కొంటూ ఉంటాం మన జీవితంలో. ఈ చక్రాస్ అన్నీ కూడాను మన యొక్క రెండవ శరీరంలో ఉన్నాయి, ప్రాణమయ శరీరంలో. ఈ ప్రాణమయ శరీరంలో మన మూలాధార చక్రం, మొట్టమొదటి చక్రమైనటువంటి మూలాధార చక్రం గురించి మనం ఈరోజు తెలుసుకోబోతున్నాము. ఈ మూలాధార చక్రం ఎక్కడ ఉంటుందంటే వెన్నెముక కింది భాగంలో ఇడ, పింగ్ల, సుషుమ్న అనే నాడులు వాటికి కొద్దిగా కింది స్థానంలో ఈ మూలాధార చక్రం స్థితమై ఉంటుంది. ఆ మూలాధార చక్రం ఎలా పనిచేస్తుంది, ఆ మూలాధార చక్రం యొక్క ఎనర్జీస్ గురించి మనం ఈరోజు తెలుసుకోబోతున్నాము. చాలా ముఖ్యమైనటువంటి చక్రం మూలాధారం అనే పేరులోనే మూలమైన ఆధారం.
మనం ఈ భూమి మీద జీవించి ఉండటానికి ఒక ఆధారం లాంటిది ఈ మూలాధార చక్రం. ఈ మూలాధార చక్రం మనిషి యొక్క భౌతిక శరీరానికి, భూమి యొక్క వాతావరణానికి బలమైనటువంటి సంబంధాన్ని ఏర్పరిచేటటువంటి శక్తి క్షేత్రం ఇది మూలాధార చక్రం. ఇక్కడ ఉండేటటువంటి శక్తి ఏదైతే ఉందో మూలాధార చక్రంలో ఉండేటటువంటి శక్తి మన యొక్క జీవిత పోరాటానికి, మన భౌతిక జీవితానికి అవసరమైనటువంటి వనరులన్నీ సమకూర్చుకోవటానికి మనల్ని పురికొల్పుతూ ఉంటుంది ఆ మూలాధార చక్రంలో ఉన్నటువంటి శక్తి. అంతేకాకుండా ఇది జంతు ప్రవృత్తికి సంబంధించినటువంటి చక్రం. ఎలాగంటే ఈ మూలాధార స్థితిలో ఉన్నటువంటి వ్యక్తి జంతు ప్రవృత్తి ఏదైతే ఉన్నదో తినటం, తాగటం, తిరగటం, ఇంతే. ఇంకా ఈ భౌతిక శరీరమే అనుకుంటాడు, ఇంకా వేరే ఏం లేదనుకుంటాడు. ఈ శరీరం మాత్రమే నేను, ఇంకా శరీర స్థాయిలోనే ఉండిపోతాడు ఈ మూలాధార స్థితిలో ఉన్నటువంటి వ్యక్తి. ఇక్కడ ఏం జరుగుతుందంటే మూలాధార చక్రంలో గతానికి సంబంధించినటువంటి జ్ఞాపకాలు, మరి జీవితంలో ఎదురైనటువంటి కరువు కాటకాలు, మరి ప్రకృతి వైపరీత్యాలు, మన కనీస మనుగడకి ఇబ్బంది పడినటువంటి సందర్భాలు ఎన్నో ఎదుర్కొని ఉంటాం మనం మన జీవితంలో. వాటికి సంబంధించినటువంటి నమోదులన్నీ కూడా ఇక్కడ నమోదు చేయబడుతూ ఉంటాయి. మన జీవితంలో ఎదుర్కొన్నటువంటి పరిస్థితులన్నీ కూడా ఇక్కడ నమోదు చేయబడుతూ ఉంటాయి మూలాధార చక్రంలో. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ మూలాధార చక్రానికి సంబంధించినటువంటి అవరోధాలను, బ్లాక్స్ని ఎదుర్కొంటూ ఉంటారు. అంతేకాకుండా ఇవన్నీ ఏవైతే ఇబ్బంది పడే గతానికి సంబంధించిన ఇబ్బందులు ఏవైతే ఎదుర్కొని ఉన్నామో అవన్నీ సూక్ష్మ శరీరాల ద్వారా ఒక జన్మ నుంచి ఇంకొక జన్మకి క్యారీ ఫార్వర్డ్ అవుతూ ఉంటాయి. ఎప్పటికప్పుడు మనం ధ్యాన సాధన ద్వారా దానికి సంబంధించిన జ్ఞానాన్ని తెలుసుకొని ఆ అజ్ఞానాన్ని ఏదైతే ఆ బ్లాక్స్ ఉన్నాయో వాటిని తొలగించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది ఈ మూలాధార చక్రంలో. ఈ మూలాధార చక్రం మనకి భౌతిక శరీరానికి వెన్నెముకకి కనెక్ట్ అయి ఉంటుంది, తర్వాత కిడ్నీలకి కనెక్ట్ అయి ఉంటుంది. ఆ మూలాధార చక్రంలో ఒక గ్రంథి, అడ్రినల్ గ్రంథి. ఈ రెండవ శరీరంలో చక్ర సిస్టమ్ ఎలాగైతే ఉందో ఈ భౌతిక శరీరంలో గ్రంథులు ఉన్నాయి, గ్రంథుల రూపంలో ఉన్నాయి. ఈ అడ్రినల్ గ్రంథికి అనుసంధానించబడి ఉంటుంది మూలాధార చక్రం. ఈ చక్రం భౌతికంగా లైంగికతను, మానసికంగా స్థిరత్వాన్ని, భావోద్వేగపరంగా ఇంద్రియ సౌఖ్యాలను, ఆధ్యాత్మికంగా సంరక్షణగా ఉండేటటువంటి భావాన్ని కలిగిస్తుంది ఈ మూలాధార చక్రం. నేను క్షేమంగా ఉన్నాను, నేను హాయిగా ఉన్నాను, నేను సంతోషంగా ఉన్నాను, ఒక కాన్ఫిడెన్స్ ఇస్తూ ఉంటుంది ఈ మూలాధార చక్రం. ఇంకా ఇది మన యొక్క ఆధ్యాత్మిక ఉనికికి అనుసంధానం చేస్తుంది మూలాధార చక్రం. మన ఎదుగుదలకి, ఆత్మ సాక్షాత్కారానికి సంబంధించినటువంటి అంగీకార తత్వాన్ని మనకు అందిస్తూ ఉంటుంది. ఈ మూలాధార చక్రంలో బ్లాక్స్ ఏర్పడితే మన సాధన కొనసాగించలేం.
అలా ఏదైతే మన ఎదుగుదలకి ముఖ్యమైనటువంటి విధులు నిర్వర్తించే మూలాధార చక్రం ఏదైతే ఉందో దాన్ని ఎప్పటికప్పుడు సరిచేసుకోవాల్సిన అవసరం మనకి ఎంతైనా ఉంది. ఈ మూలాధార చక్రంలో బ్లాక్స్ ఏర్పడితే ఏ రకంగా ఉంటుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ భౌతిక శరీరం ఉంది. భౌతిక శరీరానికి సంబంధించిన సంబంధాలు ఏవైతే ఉన్నాయో తల్లి, తండ్రి, భార్య, భర్త, కొడుకు, కోడలు, అత్త, మామ, పిల్లలు, ఇవన్నీ కూడా భౌతికానికి సంబంధించినటువంటి సంబంధాలు, భౌతిక శరీరానికి సంబంధించినటువంటి సంబంధాలు. ఈ మూలాధార చక్రంలో బ్లాక్స్ ఏర్పడినప్పుడు ఈ సంబంధ బాంధవ్యాల్లో ఎన్నో రకాల ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. ఇంకా ఎవరికైతే ఈ మూలాధార చక్రంలో బ్లాక్స్ ఏర్పడతాయో పీడకలలు, రకరకాల పీడకలలతో జీవిస్తూ ఉంటారు. మరియు ప్రతిదానికి భయపడుతూ ఉంటారు. ఏం చేయాలన్నా సరే భయాన్ని కలిగి ఉంటారు. ఇంకా ఆందోళన, నిరాశతో కుంగిపోవటం, లక్ష్యాలను సాధించలేకపోవటం, ఒక పనిని మొదలుపెట్టిన తర్వాత సగంలోనే ఆపి చేయటం, పూర్తి చేయలేకుండా, ఆ లక్ష్యాలను పూర్తి చేయలేకుండా సగంలోనే ఆపటం, ఆ మనోధైర్యాన్ని కోల్పోతూ ఉంటారు. వాళ్ళ మీద వాళ్ళు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లేకుండా ఇతరుల మీద ఆధారపడుతూ ఉంటారు ప్రతి ఒక్క పనికి. ఇంకా శారీరకంగా చూస్తే రక్తహీనతతో ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇంకా వెన్నునొప్పి, పైల్స్, మోకాలి సమస్యలు మొదలైన వాటితోటి భౌతికంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ ఎనర్జీ సిస్టమ్ ఎప్పుడు అయితే తక్కువగానో లేదంటే ఓవర్ యాక్టివ్గానో ఉంటూ ఉంటుంది. బ్యాలెన్స్గా ఉండాలి. ప్రతి ఒక్క చక్ర సిస్టంలో కూడాను ఆ ఎనర్జీ అంతా కూడా బ్యాలెన్స్గా ఉండాలి ఎప్పటికప్పుడు. ఎనర్జీ బ్లాక్స్ అయినాయి అనుకోండి, ఏం జరుగుతుందో మనం ఇప్పటివరకు తెలుసుకున్నాము. ఒకవేళ ఓవర్ యాక్టివ్ అయితే, అక్కడ ఎనర్జీ సిస్టమ్ అంతా కూడా ఓవర్ యాక్టివ్ అయితే ఆ వ్యక్తి ఎలా ఉంటారో తెలుసుకుందాం మనం. ప్రతిదానికి అతిగా ప్రవర్తిస్తూ ఉంటారు. ప్రతి విషయానికి, చిన్న విషయానికి చిరాకు పడుతూ ఉంటారు. ఇంకా మార్పును వ్యతిరేకిస్తూ ఉంటారు. మారటానికి సిద్ధంగా ఉండరు. ఒక విషయాన్ని చెప్పామంటే దాన్ని అంగీకరించరు. ఒక హేతువాదంతో జీవిస్తూ ఉంటారు. నేనే కరెక్ట్ అనుకుంటారు, నాకు తెలిసిందే రైట్ అనుకుంటూ ఉంటారు. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కోల్పోయి తమ మీద తమకు నమ్మకాన్ని లేకుండాను ప్రతి ఒక్క విషయం మీద అందరి మీద ఆధారపడుతూ ఉంటారు.
ఇంకా ఎవరైతే ఈ మూలాధార చక్రంలో అవరోధాలు ఎదుర్కొంటూ ఉంటారో, ఎందుకు జీవిస్తున్నాను రా బాబు, ఈ జీవితాన్ని వదిలేయాలా, ఈ భూమికి మన యొక్క భౌతిక శరీరానికి అనుసంధానమే ఉంటుంది ఈ మూలాధార చక్రం. బ్యాలెన్స్గా ఎనర్జీ సిస్టమ్ ఉన్నప్పుడు ఈ మూలాధార చక్రంలో ఓవర్గా యాక్టివేషన్ కాకుండా, తక్కువగా బ్లాక్స్ ఏర్పడి కాకుండా బ్యాలెన్స్గా సమస్థితిలో ఎవరైతే ఉంటారో వాళ్ళు చక్కని ఆరోగ్యాన్ని కలిగి ఉంటారు, సంతోషంతో ఉంటారు, ఇంకా సమస్థితిలో ఉంటారు. జీవితంలో ఆనందం వచ్చినప్పుడు పొంగిపోవటం లేదా బాధ వచ్చినప్పుడు కుంగిపోవటం, బాధపడటం అనేది కాకుండా ఎప్పుడు వాళ్ళ జీవితంలో బ్యాలెన్స్ అనేది నిండుతనంతో జీవిస్తూ ఉంటారు వాళ్ళు. ఎవరైతే వాళ్ళని ఇబ్బంది పెట్టిన వాళ్ళని కూడా, ఎవరైతే బాధ పెట్టినా సరే ఎదుటి వాళ్ళు వాళ్ళ క్షేమాన్ని కోరుకుంటూ ఉంటారు. ఈ మూలాధార చక్రం బ్యాలెన్స్గా ఉన్నటువంటి వ్యక్తులు అందరి శ్రేయస్సుని కోరుకుంటూ ఉంటారు. ఇంకా వ్యక్తిత్వ వికాసంతో పాటు వీరు భౌతికమైనటువంటి, సామాజికమైనటువంటి, ఆర్థికపరమైనటువంటి అవసరాలన్నీ అలవోకగా తీరిపోతూ ఉంటాయి, అన్నీ సమకూరుతూ ఉంటాయి. వీళ్ళకి జీవితంలో ఏ రకమైన ఇబ్బందులు ఉండవు. ఏది ఏ సమయానికి అవసరమో అది వాళ్ళకి సమకూర్చబడుతూ ఉంటుంది ఈ విశ్వం ద్వారా, ఈ మూలాధార చక్రం బ్యాలెన్స్గా ఉన్నటువంటి వ్యక్తులకి. ఇంకా ఈ మూలాధార చక్రం ఎప్పుడూ యాక్టివ్గా ఉంచుకోవాలంటే ఏం చేయాలి? మూలాధార చక్రంలో బ్లాక్స్ ఏర్పడితే ఎలా ఉంటుందో తెలుసుకున్నాము. భయంతో జీవిస్తూ ఉంటారు, వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం లేకుండాను ప్రతిదాన్ని అనుమానిస్తూ ఉంటారు. జీవితంలో సంబంధ బాంధవ్యాల్లో అనుమానంతో జీవిస్తూ ఉంటారు. ఓవర్ యాక్టివ్గా ఉంటే ప్రతి దాంట్లో అతిగా ప్రవర్తిస్తూ ఉంటారు. సమస్థితిలో ఉంటే చక్కని ఆరోగ్యకరంగా అందరితోటి కలివిడిగా ప్రతి ఒక్క దాంట్లోనూ కలిసిపోతూ ఉంటారు. మరి ఎలా దీన్ని సరిచేసుకోవాలి, ఎలా పూర్తి స్థాయిలో దీన్ని బాగు చేసుకోవాలంటే ధ్యానం చక్కని మార్గం. ధ్యానం ద్వారా సరిచేసుకోవచ్చు. ధ్యానంతో పాటు కొన్ని సాధనలు, ఎక్సర్సైజ్ చేయడం ద్వారా, మనం డ్యాన్స్ చేయటం ద్వారా. డ్యాన్స్ చేయటం అంటే ఒక మైకేల్ జాక్సన్ లాగానో లేకపోతే ప్రభుదేవా లాగానో బాగా చేయాలనేం లేదు. చక్కని సంగీతాన్ని పెట్టుకొని కళ్ళు రెండు మూసుకొని శరీరం ఎలా మూవ్ అయితే అటు, ఎటువైపు మూవ్ అయితే అటు, ఏమాత్రం బిడియం లేకుండా సిగ్గుపడకుండా పూర్తి స్వేచ్ఛతోటి శరీరాన్ని ఆడించటం ద్వారా కూడా, ఆ ఫిజికల్ ఎక్సర్సైజ్ చేయడం ద్వారా కూడా ఈ మూలాధార చక్రం యాక్టివ్గా ఉంటుంది. అంతేకాకుండా మనం చూస్తూ ఉంటాం, మనం సాధారణంగా గుడికి వెళ్ళినప్పుడు, వినాయకుడి గుడి దగ్గరికి వెళ్ళినప్పుడు రెండు చెవులు పెట్టుకొని గుంజీలు తీస్తూ ఉంటారు.
ఎప్పుడైతే మనం అలా చేస్తూ ఉంటాం, ఆ ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటాం కదా, లేచి కూర్చొని చేస్తూ ఉన్నప్పుడు ఆ మూలాధార చక్రంలో వైబ్రేషన్స్ అనేవి ఏర్పడుతూ ఉంటాయి. అక్కడున్న బ్లాక్స్ రిలీజ్ అవుతూ ఉంటాయి. ఫిజికల్ ఎక్సర్సైజ్ చేయటం ద్వారా ఈ మూలాధార చక్రాన్ని ఎప్పటికప్పుడు యాక్టివ్గా ఉంచుకోవచ్చు. అంతేకాకుండా చెప్పులు ధరించకుండా నేల మీద నడవటం, తోట పని చేయటం, మట్టితో పని చేయటం. ఎందుకంటే భూమికి మన యొక్క భౌతిక శరీరానికి మూలాధార చక్రానికి అనుసంధానం ఉంటుంది. ఎప్పుడు ఒక వృక్షం ఉంటుంది, ఒక చెట్టు ఉంటుంది. ఆ చెట్టు పైకి కనిపించేది మనం చూస్తాము. ఆ భూమి లోపల ఎంత పాతుకుపోయి ఉంటే పైన అంత గట్టిగా నిలబడగలుగుతుంది. ఎన్నో వ్రేళ్ళు లోపలికి పాతుకుపోయి ఉంటాయి ఆ చెట్టుకి. అలా మనకి ఈ భూమితో అద్భుతమైనటువంటి కనెక్షన్ ఏర్పడి ఉంటుంది. మనం ఈ భౌతిక శరీరాన్ని అవమానించుకోకూడదు. ఎంతోమంది నేను నల్లగా ఉన్నాను, పొట్టిగా ఉన్నాను, లేదంటే నా శరీరం సరిగా లేదు, అందంగా లేనను వాళ్ళను వాళ్ళు అవమానించుకుంటూ ఉంటారు, వాళ్ళని వాళ్ళు కించపరుచుకుంటూ ఉంటారు. ఎంతగా అయితే వాళ్ళని వాళ్ళు అవమానించుకుంటూ ఉంటారో ఆ మూలాధార చక్రం బ్లాక్స్ అంతగా ఏర్పడుతూ ఉంటాయి. దానికి సంబంధించినటువంటి భౌతిక జీవితం వాళ్ళకి ఏర్పడుతూ ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు వీళ్ళని అసహించుకుంటూ ఉంటారు. మనల్ని మనం ముందు అసహించుకుంటేనే వేరే వాళ్ళు తర్వాత మనల్ని అసహించుకుంటారు. We create our own reality. మన వాస్తవాన్ని మనమే సృష్టించుకుంటున్నాం మన ఆలోచనల ద్వారా, మన భావోద్వేగాల ద్వారా. అందుకని ఎప్పుడు మన శరీరాన్ని ఒక దేవాలయంలాగా చూసుకోవాలి, మన శరీరాన్ని గౌరవించుకోవాలి. ఈ శరీరంతో ఉన్నటువంటి సంబంధాలు ఏవైతే ఉన్నాయో, తల్లిదండ్రులు, అత్తమామలు, పిల్లలు, కుటుంబ సభ్యులందరినీ కూడా చక్కగా గౌరవించాలి, వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి. ఎప్పుడైతే మన కుటుంబంతో గౌరవంగా ఉంటామో, మన కుటుంబాన్ని మనం రెస్పెక్ట్ ఇస్తూ ఉంటామో, మన యొక్క మూలాధార చక్రం అద్భుతంగా పనిచేస్తూ ఉంటుంది. మరి ఈ సాధనలతో పాటు ధ్యానం ఎంతో ముఖ్యమైనది. ప్రతిరోజు ధ్యాన సాధన చేయటం ద్వారా ఎవరికి వారు వాళ్ళ యొక్క మూలాధార చక్ర స్థితిని సరిచేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది ఎక్కువగా భయం ద్వారా కప్పబడి ఉంటుంది. ఎంతగా అయితే మనం భయపడుతూ ఉంటామో మన జీవితంలో, ఒక పని చేయాలంటే భయం, కొత్త విషయాన్ని నేర్చుకోవాలంటే భయం, కొత్త వ్యక్తులతో మాట్లాడాలంటే భయం, ఒక ప్రదేశానికి ఒంటరిగా ఉండాలంటే భయం. ఈ ఎంతగా మనం భయపడుతూ ఉంటామో అంతగా ఇక్కడ బ్లాక్స్ ఏర్పడి ఉంటూ ఉంటాయి. అంతేకాకుండా ఈ మూలాధార చక్రానికి వాసన, స్మెల్, యొక్క గుణం కలిగి ఉన్నది. గంధం వాసన గుణాన్ని కలిగి ఉంటుంది. మనం చూస్తాము, ఎంతోమంది యోగులు ఎన్నో రోజులుగా స్నానం చేయకపోయినా వాళ్ళ సాధనలో వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు అద్భుతమైన గంధం వాసన మనం పరిమళిస్తూ ఉంటుంది. వాళ్ళ దగ్గర, యోగుల దగ్గర, ఋషుల దగ్గర వెళ్ళినప్పుడు వాళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి స్నానం చేయకుండా ఉన్నా సరే వాళ్ళ దగ్గర ఏ రకమైన చెడు వాసనలు రావు. మంచి అద్భుతమైన గంధం వాసన మనం ఫీల్ అవుతూ ఉంటాం. మనం ఎప్పుడైతే మూలాధార చక్రం పూర్తి యాక్టివేషన్లో ఉంటుందో అప్పుడు ఆ గంధం యొక్క స్మెల్ని మన శరీరం వెదజల్లుతూ ఉంటుంది మన చుట్టూ ఆ పరిమళాన్ని.